మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఆశ్చర్యపోయేటువంటి విధంగా మిలిటరీ వాళ్ళు సైతం ఏదైతే మనం చేపట్టిన పనుల్ని వాళ్ళు అప్రిషియేట్ చేశారు. మిలిటరీ వాళ్ళు అభినందించారు. ఎందుకంటే ఇది గాలి తెమ్మి లేనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో గండ్లు పూడ్చాలనంటే ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేసుకుందామన్నా ఎక్విప్మెంట్ తెచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. పోనీ అవతల గట్టుగా మార్గం వేసుకుందామన్నా ఇంతకంటే వీక్గా అటు బండ ఉన్నటువంటి పరిస్థితి. ఇటువంటి గండ్లు పూడ్చాలని అంటే నేషనల్ హైవేస్ కి ఏదైతే ఫ్లైఓవర్లు ఏవైతే ఉంటాయో ఆ ఫ్లైఓవర్లు గడ్డలు తీసుకొద్దామన్నా 30 టన్నులు ఉంటాయి. మరి వీటన్నిటిని కూడా తెచ్చి పనులు చేయాలంటే సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కనపట్లేదు. ఇటువంటి స్థితిలో మీరు కష్టపడి నిజంగా 24 గంటలు పనిచేసి ఈ గండ్లను మీరు పూడ్చగలిగారని వాళ్ళు కూడా అభినందించారు. అంటే ఎన్డీఏ ప్రభుత్వం కమిట్మెంట్, తెలుగుదేశం జనసేన బీజేపీ అంటే ఒక ప్రజా ప్రభుత్వం. ప్రజలకు కష్టాలు వస్తే వాళ్ళకి వెన్నంటే ఉండి ఆ సమస్యను పరిష్కరించేటువంటి ప్రభుత్వం. అందుకే ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు కష్టం వస్తే ఎక్కడున్నారు? ఆయన కలెక్టరేట్లో 24 గంటల్లో 2 గంటలు కూడా పడుకోకుండా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఈవేళ మంత్రులు ఎక్కడున్నారు? ప్రతి డివిజన్లోను ప్రతి వార్డులోనూ ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. పాల ప్యాకెట్ల దగ్గర నుంచి అన్న పానీయాలు ప్రతి ఇంటికి అందజేస్తూ ఉన్నారు. ఇట్లాంటి కర్ర గట్ల మీద ఉన్నారు, కాలువ గట్ల మీద ఉన్నారు. గండ్లు పడినటువంటి ప్రాంతాల్లో మంత్రులు స్వయంగా మరి ఇటువంటి వానల్లోనూ జోరు వర్షంలోనూ కూడా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మంత్రులు ముఖ్యమంత్రులే కాదు, మా తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు సైతం ఈవేళ ప్రజలందరికీ కూడా అండదండలు అందిస్తున్నటువంటి పరిస్థితి. ఇది తెలుగుదేశం జనసేన బీజేపీ ముఖ్యమంత్రి నుంచి కార్యకర్తల వరకు కూడా పనిచేసేటువంటి తీరు. అందుకే ఇన్ని ప్రతిబంధకాలు ఎదురైనా కూడా విజయవంతంగా ఆ బుడమేరుని మేము ఈవేళ ఆ అడ్డుకట్టనేసుకోగలిగాం. ఈవేళ ఎంత చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంది కళ్ళకు కట్టినట్టుగా. ఏదైతే ఈ 3 బీచెస్ ని కంప్లీట్ చేసిన వెంటనే మరి అవతల వైపు ఏదైతే మరి పొలాలు కనిపిస్తూ ఉన్నాయి, చెట్లు కనిపిస్తూ ఉన్నాయి, మరి ఏదైతే మొక్కలు కనిపిస్తున్నాయి, రోడ్లు కనిపిస్తూ ఉన్నాయి. నిన్నటి కూడా జలాశయాల మాదిరిగా ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా మరి వెను వెంటనే విత్ ఇన్ అవర్స్ లో తెరిపిస్తూ ఉంది అని అంటే రేపు రాబోయే 2-3 రోజుల్లో ప్రకృతి సహకరిస్తే విజయవాడలో మరి నీరు లేకుండా చేసేటువంటి పరిస్థితి ఈ గండ్లు పూడ్చడం ద్వారా ఈ రోజు వచ్చినటువంటి పరిస్థితి. అంతేకాదు, ఇప్పుడే లోకేష్ బాబు గారు కూడా స్వయంగా పరిశీలించి అధికారులకి అందరికి కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ 3 గంటలను పూడ్చడం ఒక టాస్క్ గా తీసుకుని మేము కంప్లీట్ చేస్తాం. కానీ ఇప్పుడే మళ్ళీ వెదర్ రిపోర్ట్ చూస్తూ ఉంటే మళ్ళీ బుడమేరికి మళ్ళీ పెద్ద ఎత్తున ఏదైతే క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం పడుతూ ఉంది, మళ్ళీ 8,000 క్యూసెక్కులు నీరు మళ్ళీ సాయంత్రానికల్లా బుడమేరకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి పరిస్థితి ఏదైతే చెప్పారో, మరి పూడ్చినటువంటి గండ్లకి మళ్ళీ ఇప్పుడు సెకండ్ టాస్క్ మళ్ళీ ఒక 4 అడుగులు మళ్ళీ గట్టును కూడా రేజ్ చేసేటువంటి విధంగా మళ్ళీ రెండో విడత కూడా ఇప్పుడు మనం పనులు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కొన్ని చోట్ల సీపేజ్, ఎందుకంటే పెద్ద పెద్ద రాళ్లు మనం యాక్చువల్ గా అటువంటి బండ్లు చేసేటప్పుడు మరి ఏదైతే రాళ్లు అదేవిధంగా కొద్దిగా స్మూత్ మెటీరియల్ కలిపి మిక్సింగ్ చేసి క్లోజ్ చేస్తాం. కానీ ఇది పెద్ద పెద్ద 15-20 అడుగులు అగాధాలు అవడం వల్ల ఆ వాటర్ ఫ్లోకి రాళ్లు ఆగట్లేదని 2 టన్నులు రాళ్లు పెట్టుకుని ఏదైతే దానికి గ్రావెల్ అటాచ్మెంట్ ఏదైతుందో అది కూడా కొట్టుకుపోవడం వల్ల ఆ గ్యాప్లో కొంతపాటి ఏదైతే సీపేజ్ ఉన్నా కూడా ఎవరు ఇబ్బంది పడాలని పని లేదు. ఎందుకంటే మన వరదల్లో 40,000 క్యూసెక్కులు పోయింది ఆ రోజుని. నిన్న మొన్న అంతకుముందు ఏ రోజు చూసినా కూడా 5,000 నుంచి 9,000 క్యూసెక్కులు పోయింది ఆ గళ్ల మించి. అంచేత సీపేజ్ నుంచి ఒక 150-200 క్యూసెక్కులు వచ్చినా అది కూడా ఇమీడియట్లీ అరెస్ట్ చేసేటువంటి విధంగా థర్డ్ స్టెప్ కింద తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ప్రజలను కూడా ఆలోచించమని అడుగుతున్నా. ప్రజలకి కష్టం వస్తే ఇవాళ ముఖ్యమంత్రి దగ్గర నుంచి కార్యకర్త వరకు మేమందరం కూడా వర్షంలోనూ ఓరు వానల్లోనూ గాలుల్లోనూ గట్ల మీద ఉండి మేము పనిచేస్తాం. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో ఇటువంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు, గతంలో ఇటువంటి మరి ఏదైతే మరి వర్షాలు కానీ లేదా ఇతరత్ర ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఏం చేశారు వాళ్ళు? మీరు చూశారు, ఏదైతే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే ఊర్లు ఊర్లు తుడిచిపెట్టుకుపోతే 36 మంది కళ్ళెదరై చనిపోతే కనీసం ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి పలకరించినటువంటి పాపాను కూడా పోలేనటువంటి పరిస్థితి. మరి ఈ రోజు చిన్న కష్టం వస్తే ఇవాళ మేమందరం కూడా మరి ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. ఇటువంటి పని చేసేటువంటి ప్రభుత్వాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే మొన్న సింగనగర్కి వచ్చి ప్రజల్ని పరామర్శించడానికి వచ్చి ఏదైతే వరద నీటిలో ఉండి మాట్లాడుతున్నాడు, సిగ్గు లేకుండా. కాళ్ల కింద వచ్చినట్టు వరద నీరు ఎవరి లోపం వల్ల వచ్చింది? నీ 5 సంవత్సరాల పరిపాలనలో ఎప్పుడైనా ఒక రూపాయి పని గాని, ఒక అరబస్తా సిమెంట్ గాని, ఒక తట్ట మట్టి గాని ఈ బుడమేరుకు నువ్వు చేసావా? అసలు బుడమేరు ఎక్కడుందో నీ 5 సంవత్సరాలు ఎప్పుడైనా పట్టించుకున్నావా? 5 సంవత్సరాల్లో ఈ బుడమేరుకి నువ్వు ఏం పని చేసావో అది చెప్పి ఇప్పుడు వరద గురించి మాట్లాడు, నీకు అర్హత ఉంటుంది. అంతే తప్ప 5 సంవత్సరాలు తాడేపల్లిలో మొద్దు నిద్రపోయి ఇసుకలో ఎంత వస్తుంది, లిక్కర్లో ఎంత వస్తుంది, ఏదైతే మరి విలువైన భూములు అమ్మితే ఎంత వస్తుంది, మైన్స్లో ఎంత వస్తుంది, నీ యొక్క ధనాన్ని సంపాదించుకోవడానికి మనసు పెట్టావు గాని ఇటువంటి బుడమేరుకి నువ్వు పనులు పురమాయించక్కర్లా, శాంక్షన్లు ఇవ్వక్కర్లా. గతంలో చంద్రబాబు నాయుడు గారే మరి ఏదైతే 15,000 కాదు 35,000 క్యూసెక్కులు నీరు ప్రవహించేటువంటి విధంగా 4 ఏజెన్సీలకు టెండర్లు ఇచ్చారు. 80% పనులు అయ్యారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఆ పనుల్ని నువ్వు కంటిన్యూ చేసి ఏదైతే ఆ లెవెలింగ్, ఏదైతే ఎక్స్టెన్షన్ కానీ ఆ లైనింగ్ కానీ ఈ బుడమేరుకి చేసుంటే ఈ రోజు గండ్లు పడి ఉండేవా? అంచేత 100కి 100% నీ 5 సంవత్సరాల పాపం, నీ 5 సంవత్సరాల పాలన లోపం ఈవేళ ప్రజలు మేము కూడా శిక్ష అనుభవిస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు మా ప్రథమ ప్రాధాన్యత రాజకీయాలు కాదు, ఇప్పుడు ఏదైతే ఆ గండ్లను ఏ రకంగా అయితే పూడ్చామో దాని నుంచి మరి ఏదైతే ప్రజలందరూ కూడా ఉపశమనం కలిగేటువంటి విధంగా రేపు భవిష్యత్ కార్యక్రమం కూడా తీసుకుని ఇప్పుడు విజయవాడలో ఏదైతే వాటర్ ఈ రోజు వరకు కూడా వస్తూ ఉంది కాబట్టి దాన్ని బయటికి పంపించడం ఇప్పటివరకు సాధ్యం కాలేదు, కొంతమేర పోయింది. ఇప్పుడు మనం ఇన్ఫ్లో ఏదైతే గండ్లు నరికట్టాం కాబట్టి ఇప్పుడు ఇమీడియట్లీ విజయవాడలో ఏదైతే నీరు ఏదైతే చేరుకుందో దాన్ని బయటికి పంపించేటువంటి విధంగా కాన్సన్ట్రేషన్ చేసి వాతావరణం అనుకూలించి వర్షాలు తగ్గితే మరి 2 రోజులు 1-2 రోజుల్లోనే యాజ్ it is గా మళ్లీ పూర్వపు స్థితిని తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇవన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత రేపు భవిష్యత్తులో ఈ బుడమేరు నుంచి విజయవాడకు రక్షణ ఉండే విధంగా ఒక శాశ్వత పరిష్కారం ఉండేటువంటి విధంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎందుకంటే ఈ బుడమేరు అనేది ఈ రోజనే కాదు, గతం నుంచి కూడా అనేక వరదలు ముంచెత్తి బుడమేరు అంటే విజయవాడకు ఒక దుఃఖదాయని అనేటువంటి పేరు ఉంది. రేపు భవిష్యత్తులో అటువంటి పేరు లేకుండా మరి ఏదైతే ఈ బుడమేరు వరద నుండి విజయవాడని ఏ విధంగా కాపాడగలుగుతామనేది ఒక ప్రణాళికాబద్ధంగా భవిష్యత్తులో కూడా నిర్ణయం తీసుకుని పనిచేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ప్రకాశం బ్యారేజీకి నీరు వచ్చినా, నాగార్జున సాగర్ నీరు వచ్చినా, పులిచింతల నీరు వచ్చినా దశల వారీగా గేట్లు ఇస్తారు. అలా కాకుండా వెలగలేరు రెగ్యులేటర్ వద్ద 11 గేట్లు ఒకేసారి ఎత్తడం వలన ఈ ప్రవాహంతో.